ముందుగా ప్రజలందరికీ కూడా ఈరోజు గణతంత్ర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం janasenaparty polavaramniyojakavargam నుంచి. అలాగే ఈరోజు రేపు సుడిగాలి పర్యటనగా ఏర్పాటు చేసి నియోజకవర్గంలో ఉన్నటువంటి 7 మండలాల కమిటీ సభ్యులతో, అలాగే గ్రామ కమిటీ సభ్యులు, అలాగే ఎవరైతే క్రియాశీలక వాలంటీర్స్ ఉన్నారో వారు, సీనియర్ నాయకులతో అత్యవసర సమావేశాలు ఏర్పాటు చేసి రానున్న ఎన్నికలకి ఎలా సిద్ధం అవ్వాలి, ఎలా ప్రజల్లోకి వెళ్ళాలి, janasenaparty యొక్క మేనిఫెస్టోను అలాగే గుర్తుల్ని అభ్యర్థుల్ని ఎలా తీసుకువెళ్ళాలన్న కొన్ని అంశాలపై ఈరోజు కమిటీలతో చర్చించడం జరిగింది. రానున్న రోజుల్లో ఈ వైసీపీ ప్రభుత్వాన్ని గద్దె దించే విధంగా మేమందరం కూడా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నామని కార్యకర్తలు, నాయకులు ప్రతి ఒక్కరు కూడా తెలియచేయడం జరుగుతుంది. అలాగే రేపటి నుంచి జనం కోసం జనసేన కార్యక్రమాన్ని ప్రతి గ్రామంలో గ్రామ కమిటీలతో ముందు కొనసాగాలని ఈరోజు పార్టీ నుంచి ఆదేశించడం జరిగింది. అలాగే ప్రతి ఒక్కరు కూడా పార్టీ కోసం పనిచేస్తే ఉమ్మడి ఏదైతే janasenaparty, టీడీపీ పార్టీ ఉమ్మడి కార్యాచరణతో ముందుకెళ్తుందో రానున్న రోజుల్లో గవర్నమెంట్ని ఫామ్ చేసి ప్రజలకి మంచి చేసే విధంగా janasenaparty, తెలుగుదేశం పార్టీ ముందుకు వెళ్తుందని ఈ కార్యక్రమం ద్వారా తెలియజేస్తున్నాం. అలాగే ప్రజలందరూ కూడా వేచి చూస్తున్నారు, ఎలక్షన్స్ ఎప్పుడు వస్తాయా, ఎప్పుడు ఓట్లు వేద్దామా, ఎప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని గద్దె దించుదామనే విధంగా ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు. తప్పకుండా ఆ రోజులు దగ్గరే పడ్డాయి. ఈరోజు చూసుకున్నట్లయితే నియోజకవర్గంలో వైసీపీకి సంబంధించి ఎవరైతే తెల్లం బాలరాజు ఎమ్మెల్యేగా ఉన్నారో ఈరోజు ఎక్కడ చూసినా కూడా అభివృద్ధి అనేది లేకోకుండా కనీసం ప్రయాణించడానికి రోడ్లు లేవు, తాగడానికి నీరు లేదు, అలాగే నిర్వాసితులకి సరైన న్యాయం జరగలేదు. అలాగే ప్రతి ఒక్కటి కూడా ఏ పంచాయతీ చూసుకున్నా ఎక్కడ కూడా అభివృద్ధి అనేది జరగకోకుండా ఈరోజు ఆయనకు కాకుండా టికెట్ వాళ్ళ భార్యకి ప్రకటించి ఇక్కడ మొట్టమొదటిగా రాష్ట్రంలో ఓడిపోయేటువంటి సీట్ ఏదైతే ఉందో అదే ఇక్కడ polavaramniyojakavargam వైసీపీ పార్టీదని సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఉమ్మడి కార్యాచరణతో మేము janasenaparty, టీడీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు అలాగే అందరూ కూడా రానున్న రోజుల్లో అధికారం తీసుకొని మా polavaram నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకుంటామని ఈ సభాముఖం తెలియజేస్తూ ఇక నుంచి ప్రతి గ్రామంలో కూడా janasenaparty నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరు కూడా విస్తృతంగా ప్రయాణం చేసి జనసేన పార్టీని గెలిపించే విధంగా ముందుకు తీసుకువెళ్తారని janasenaparty, టీడీపీ పార్టీ ఉమ్మడి కార్యాచరణతో ముందుకు వెళ్తామని కార్యక్రమం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.